రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవలేనట్టుంది కాజీపేట మండలం బి కొత్తపల్లె పంచాయతీ అధికారుల పనితీరు. బి కొత్తపల్లె గ్రామ పంచాయతీలో 600 పైచిలుకు నివాస గృహాలుండగా 5 గ్రామాలు ఈ పంచాయతీలో విలీనమై ఉన్నాయి. పడిపోయిన ఇండ్లు, రేకులు అని చూడకుండా ప్రతి ఇంటికి ఇంటి పన్ను, నీటి పన్ను వేయడంపై పంచాయతీ కార్యదర్శిపై ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మీరేం మేమేం చేయమంటామా, మళ్ళీ తగ్గుతుంది అంటే ఏంది నా ఇంత అన్యాయమని 150 60 ఇప్పించుకుంటాను, 300 అంటున్నాను అంటే నేను ఎన్ని కుదరవు మాకు, మేమేం చేయమంటావు, మాకు పెట్టినారు వాళ్ళు రూల్స్, మేము ఇప్పించుకుంటాం.
మీరు ఎంత ఇచ్చినావమ్మా నువ్వు?
300 ఇచ్చినా.
బి కొత్తపల్లె పంచాయతీలో ఇంటి పన్ను 130 రూపాయలు ఉండగా ప్రజల నుంచి 400 నుంచి 500 వరకు వసూలు చేశారని, ఆన్లైన్లో మాత్రం కేవలం 130 కట్టి మిగతాది కాజేశారని ప్రజలు మీడియాకు తెలియజేశారు. కాజీపేట మండలం బి కొత్తపల్లె పంచాయతీలోని బి తిప్పాయపల్లెలో తవ్వ బాల గంగిరెడ్డి పేరుతో ఈ డిమాండ్ నోటీసు పంచాయతీ సెక్రటరీ ఆ ప్రజలకు పంపిణీ చేశారు. బాల గంగిరెడ్డికి సంబంధించిన ఆన్లైన్ పేమెంట్ వీడియో కూడా ఒకసారి గమనించండి. ఈ ఆన్లైన్ పేమెంట్లో ఆ ఇంటి యజమానికి ప్రాపర్టీ ట్యాక్స్ 74 రూపాయలు వసూలు చేయగా, మొత్తం కలిపి వాటర్ ట్యాక్సు, డ్రైనేజీ ట్యాక్స్ కలిపి 112 రూపాయలు ఆన్లైన్లో పే చేశారు. ఈయన దగ్గర నుంచి సుమారు 300 రూపాయలు వసూలు చేసిన పంచాయతీ సెక్రటరీ ఆన్లైన్లో మాత్రం 112 మాత్రమే చెల్లించి తిప్పాయపల్లెకు చెందిన బాలగంగిరెడ్డి ఆన్లైన్ పేమెంట్ విషయానికి ఒకసారి ఈ విజువల్స్లో గమనిస్తే ఆయనకు సంబంధించి నిన్నటి వరకు ఎలాంటి పేమెంట్ చేయలేదు. మీడియా రంగ ప్రవేశం తర్వాత ఆయన ఈరోజు ఉదయం 12:10 పేమెంట్ చేసినట్టు ఆన్లైన్లో చూడవచ్చు. నిన్న మీడియా రంగ ప్రవేశం చేసిన తర్వాత పంచాయతీ సెక్రటరీ ఈరోజు ఉదయం నుంచి ప్రజల వద్ద నుంచి తీసుకున్న సొమ్మును ఆన్లైన్లో జమ చేయడం అందరూ గమనించగలరు.
బి తిప్పాయిపల్లిలోని మీరు చూస్తున్న విజువల్స్లో రెండు రేకులున్న ఇంటికి కూడా 300 ఇంటి పన్నులు వేశారని, వారి వద్ద నుంచి 300 వసూలు చేశారని ఆ ఇంటి యజమాని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఎప్పుడు కూడా ఈ ఇంటికి ఇంటి పన్ను లేదని వారు మీడియాకు తెలియజేశారు.